రేవంత్ రెడ్డి నాయకత్వంలో అసెంబ్లీలో నలభై రెండు శాతం bill ప్రవేశపెట్టడం జరిగింది. మరి దానికి స్థానిక శాసనసభ్యులు, brs పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ వారి నేతృత్వంలో, కేసీఆర్ గారి మార్గదర్శనంలో బీసీలకు నలభై రెండు శాతానికి ఏకగ్రీవంగా మద్దతు ఇవ్వడం జరిగింది. మరి ఈ bill పాస్ కావాలంటే అలనాడు కేసీఆర్ గారు ఏ విధంగానైతే తెలంగాణ సాధించడానికి నేను ఆంధ్రప్రదేశ్ నుంచి వెళుతున్నాను, తెలంగాణలో మాత్రమే అడుగు పెడతాను, తెలంగాణ సాధించిన తర్వాతనే తెస్తానని ఒక నిశ్చయితమైన అభిప్రాయంతో, ఒక అకుంఠితమైన దీక్షతో ఢిల్లీకి వెళ్లి తెలంగాణ సాధించి తెచ్చుకోవడం జరిగింది. మరి ఈనాడు బడే భాయ్ అని చెప్పి రేవంత్ రెడ్డి గారు పిలిచే నరేంద్ర మోడీతో సంప్రదింపులు జరిపి, అవసరమైతే తెలంగాణ నుంచి అఖిలపక్షాన్ని తీసుకుని వెళ్లి ప్రధానమంత్రిని, రాష్ట్రపతిని కలిసి bill నైన్త్ షెడ్యూల్లో చేర్చి పాస్ చేసుకోవాల్సిన సందర్భంలో మరి నేను ఇచ్చాను, మీరు తీసుకున్నానని చెప్పేసి ఈ కంటి తుడుపు చర్యలను brs పార్టీ తీవ్రంగా ఆక్షేపిస్తుంది. మేము మీకు మద్దతు ఇచ్చింది నైన్త్ షెడ్యూల్లో చేర్చి bill పాస్ చేయడానికి కానీ ఈ నలభై రెండు శాతం జీవోను అమలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో లేదనే విషయాన్ని ప్రజలకు తెలియజెప్తూ, మరి పాస్ చేయడానికి కేంద్రంతో సంప్రదింపులు జరపాలని, ఆ ప్రకారంగా ముందుకు పోవాలని చెప్పేసి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు వస్తున్నటువంటి జీవో ఇచ్చిన నలభై రెండు శాతాన్ని అమలు చేయడానికి, మరి అదే మాదిరిగా వారి సామాజిక వర్గానికి చెందిన వారితోనే కోర్టులో కేసు వేయించి నలభై రెండు శాతాన్ని నిలుపుదల చేయడాన్ని బీసీ సామాజిక వర్గం పూర్తిగా నిరసిస్తుంది. తప్పకుండా రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ సమాజం సత్తా ఏమిటో చూపిస్తాము. congress ప్రభుత్వానికి చుక్కలు చూపించేది ఖాయమని చెప్పేసి తెలియజేస్తున్నాను. sircilla పట్టణ ప్రజలకు విజ్ఞప్తి, బీసీ సామాజిక వర్గం ఎక్కువ ఉన్నటువంటి sircilla పట్టణము, sircilla నియోజకవర్గం యాభై ఆరు శాతం ఉన్న బీసీ ప్రజానీకానికి పిలుపిస్తున్నాం. ఈనాడు బంద్లో పాల్గొని మన సత్తా ఏంటో తెలియజేస్తే తప్పకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దిగివచ్చి మనకు నలభై రెండు శాతాన్ని ఇవ్వడం జరుగుతుందని తెలియజేస్తున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్, జై.